తలకిందులు చేసే విధంగా ఏదైతే బూత్ మేనేజ్మెంట్ చేయడాన్ని అందరినీ అభినందిస్తున్నాను. అలాగే ఈరోజు నాతో ఇక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి మా ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు, స్పోక్స్ పర్సన్స్ చాలామంది ఇక్కడ ఉన్నారు. అందరూ కూడా ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో గత రెండు నెలలుగా కష్టపడి ఓటర్లందరినీ కలిసే ప్రయత్నం చేసి ఈ ప్రజాపాలన మీద ఒక అవగాహన కల్పించి ఈరోజు ఎన్నికలలో విజయం సాధించడం జరిగింది. ఈ ఎన్నిక ముఖ్యంగా ఇప్పుడే కేటీ రామారావు గారు మాట్లాడుతుంటే నేను విన్నా. కేటీ రామారావు గారు ముఖ్యంగా మీరు చెప్పాల్సిన విషయం ఏంటంటే, మీరు జూబ్లీ హిల్స్ ఎన్నిక ఒక రెఫరెండంగా చూడాల్సిన అవసరం ఉందని తెలంగాణ సమాజానికి చెప్పిండ్రు. మరి ఇప్పుడు మీరు ఓటమి ఒప్పుకొని జూబ్లీ హిల్స్ ఎన్నికలల్లో రెఫరెండం ఏందో చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన ప్రజలు ఒప్పుకున్నారా, ప్రజలు మెచ్చుకున్నారా లేదా అన్న విషయాన్ని కేటీ రామారావు గారు చెప్పాల్సిన అవసరం ఉండే. కేటీ రామారావు గారు కేవలం కంటోన్మెంట్ నుంచి మూడో స్థానం నుంచి జూబ్లీ హిల్స్లో వచ్చినటువంటి రెండో స్థానానికి ఆనందపడిపోయి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినట్టుకుంది. ఆయనే చెప్తుండు రబ్బర్ బంతి గురించి. ఆల్రెడీ రబ్బర్ బంతిని సెక్రటేరియట్ నుంచి ఇసిరేస్తే గజ్వేల్ దగ్గర ఫామ్ హౌస్లో పడ్డది. ఇక వెనకకు వచ్చే పరిస్థితి లేదు, అసెంబ్లీకి వస్తలేదు, ఎక్కడికి వస్తలేదు రబ్బర్ బంతి. మీరు కేవలం ఇవాళ వచ్చి కాంగ్రెస్ పార్టీ విధి విధానాలు ఇప్పటికైనా మార్చుకోమని చెప్తున్నాం. ఇంకేం మార్చుకుంటాం ఆయన ఆయన మేము మాకేం చేయాలో మాకు చెప్పాల్సిన అవసరం లేదు. First of all K T Rama Rao గారైనా హరీష్ రావు గారైనా బీఆర్ఎస్ నాయకులకు నాకు ఒక విన్నపం. ఈ రాష్ట్రం రెండు వేల పద్నాలుగులో మొట్టమొదటిసారిగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత పది సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్న విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. రెండు దఫాలుగా మీకు ప్రజలు ఓట్లేసారు, రెండు దఫాలుగా మీరు ఎన్నో విజయాలు సాధించారు. ఇదే ప్రజల మన్ననలు మేరకు. ఎందుకు మీ మీద నమ్మకంతో ఆ రోజు మిమ్మల్ని పదే పదే గెలిపించినటువంటి పరిస్థితి తెలంగాణ ప్రజలు. మిమ్మల్ని నమ్మిరు. తెలంగాణ ఉద్యమంలో మీ నాయన చెప్పిన మాటలు నమ్మి ఆ రోజు మిమ్మల్ని అధికారంలోకి తెచ్చింది. మరి పదేళ్లలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిన విషయం తెలంగాణ ప్రజలు గమనించే మిమ్మల్ని ఇరవై మూడులో ఓడగొట్టారు. ఇరవై మూడు ఎన్నికలతో పాటు అది మొదటి ఓటమి మీది. రెండో ఓటమి పార్లమెంట్ ఎన్నికలలో గుండు సున్నా ఇచ్చింది. మూడోది కంటోన్మెంట్లో మూడో స్థానం ఇచ్చింది. నాలుగోది జూబ్లీహిల్స్ ఎన్నికలు. ఇంకా కూడా మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వైఖరి మార్చుకోవాలి, తెలంగాణ ప్రజల గురించి ఆలోచించాలని చెప్పాల్సినటువంటి పరిస్థితి మాకు వినాల్సిన పరిస్థితి, చెప్పే స్థాయి మీకు లేదు.
ఎందుకంటే గంట క్రితమే తేలింది లెక్క, మనం ఎక్కడున్నామో మన పరిస్థితి ఎక్కడుందో. మా సోషల్ మీడియా కార్యకర్తలకు, మా సోషల్ మీడియా నాలుగు గోడల మధ్యలో పెట్టుకొని ప్రచారం చేస్తూ తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళందరికీ నువ్వు కృతజ్ఞతలు తెలియజేసినావు. నీకుందే సోషల్ మీడియా, నీకు ఏ మీడియా లేదు, నీకున్నదే సోషల్ మీడియా. నువ్వు గ్రౌండ్లో ఏం చేసేది లేదు, నీ కార్యకర్తలలో మనోధైర్యం లేదు, నీ కార్యకర్తలు ఈరోజు బూత్లో కూర్చునే పరిస్థితి కూడా లేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికలలో నీ కార్యకర్తలు బూత్లో కూర్చురో లేదో కానీ నువ్వు వచ్చి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి నీ సోషల్ మీడియా గురించి చెప్తున్నావు. బ్రహ్మాండంగా చేసింది సోషల్, బ్రహ్మాండంగానే చేసింది. ఏది నిజం కాదు. నిజమేందా అంటే ఇలా జరిగింది నిజం. ఇప్పటిదాకా మీరు రోజు నాలుగు గోడల మధ్యన ఈ స్క్రైబు, ఆ స్క్రైబు, ఆ వెలుగు, ఈ వెలుగు, వెలుగు లేని వెలుగులు పెట్టి ఏం చేసిండ్రు మీరు? మేము మాట్లాడే ప్రతిదాన్ని మధ్య మధ్యన అక్షరాలు కత్తిరించి ప్రజలకు వాట్సాప్లలో పంపిస్తే ఓట్లు దండుకొని పడతాయి అనుకోని పిచ్చి ఆలోచనతో ఉన్న మీకు ఇలా ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఇప్పటికైనా కేటీ రామారావు గారు, హరీష్ రావు గారు, బీఆర్ఎస్ నాయకులందరికీ నాది ఒకటే విన్నపం, కన్స్ట్రక్టివ్ అపోజిషన్ గా ఉండండి. ఎస్, మేము కూడా నేర్చుకున్నాం ప్రతి ఎన్నికలు. మేము ఈరోజు ఇంత సక్సెస్ఫుల్ ఎన్నికలు చేసినా కానీ ఈరోజు మా